ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ రోజుకి మా మామగారు చనిపోయి 3 రోజులు అవుతుందన్నమాట. సో మూడవ రోజు సమాధి దగ్గరికి వెళ్తున్నాము. సో సమాధి దగ్గరికి వెళ్ళి పాలు నీళ్ళు పోస్తారంట. నాకు కూడా తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. సో తీసుకెళ్ళిన పాలు బంధుమిత్రులందరూ కలిసి తన సమాధి దగ్గర కొన్ని కొన్ని ఇట్లా ఆరబోసినట్టు చేస్తారనమాట.
క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడు తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. అప్పుడు అంతం వచ్చును. మృతులు ఎలాగూ లేపబడుదురు, వారెట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగును. ఓ అవివేకి, నీవు విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. నువ్వు విత్తు దానిని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరమును విత్తుటలేదు. అయితే దేవుడు తన చిత్త ప్రకారము నువ్వు విత్తిన దానికి శరీరం ఇచ్చును, మరియు ప్రతి విత్తనమునకు దాని దాని శరీరం ఇచ్చుచున్నాడు. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెనని అది వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని వాక్యమును మనందరి మేలుకు దీవించి కాపాడునుగాక.
యేసుక్రీస్తును దేవునిగా అంగీకరించి ఆయన రక్తంలో కడగబడి ఆయన ఆత్మచేత ముద్రించబడి ఆయన పిల్లలుగా మనం పిలువబడుతున్నటువంటి సమయంలోన పాపము వలన వచ్చు జీతము మరణము అనేటువంటి సత్యం మనందరికీ తెలిసినటువంటిదే. ఈ భౌతిక శరీరము ఎవరైనా కానీ కూడా విడిచిపెట్టవలసిందే. మునుపటిది వెనుకటిది మునుపటి వల్లే మన్నైపోవును అనేటువంటి మాట ప్రకారంగా శరీరం విడవలసిందే. కానీ అక్కడనే ఒక మాట సెలవిస్తాడు, ప్రభు అయిన క్రీస్తు యేసునందు మనకు నిత్య జీవము అనేటువంటి ఒక మాట అక్కడ రాయబడి ఉంటుంది. అందుకొరకే మన అపరాధముల నిమిత్తము ఆయన చనిపోయెను, మనను నీతిమంతులనుగా చేయుటకు ఆయన తిరిగి లేచెను అని రోమపత్రికలో రాస్తాడు. మూడవ దినమున స్త్రీలందరూ కూడా ఆయనకు సుగంధ ద్రవ్యాలు పోయడానికి వెళ్ళారు. ఆ కాలంలో ఒక 5 రకాల చట్టాలుండే యూదుల కాలంలోన. ఆయా యేసు యొక్క దేహాన్ని మళ్ళీ సుగంధ ద్రవ్యాలతో పూసి పెట్టడానికి వారు వెళ్ళారు. కానీ ఆ మూడవ దినం యొక్క ప్రత్యేకత ఏంటిది కదా అంటే, యేసు ప్రభు ఆయన మూడవ దినమున తిరిగి లేచాడు. మగ్దలేనే మరియ వెళ్ళి ఏడుస్తున్నది, నా ప్రభు ఎవరో ఎత్తుకొని వెళ్ళారు అని ఏడ్చినప్పుడు, స్త్రీలందరూ ఏడుస్తున్నప్పుడు దేవదూత అక్కడ ఒక చక్కటి మాట సెలవిస్తాడు. అమ్మ, సజీవుడైన వారిని మృతులలో ఎందుకు మీరు వెతుకుతున్నారు అనేటువంటి మాట. ఎందుకంటే జాగ్రత్తగా గమనించాలి వాక్యము. ఆయన ఉన్న యేసు ప్రభు ఉన్న కాలంలో ఈ మాటలు అన్నీ చెప్పాడు. కానీ యేసు ప్రభు చనిపోయిన వెంటనే ఆ మాటలు అన్నీ వాళ్ళు మర్చిపోయారు. ఇంకా ఆయన శరీరమే అంతే, ఆయన చనిపోయింది అంతే, ఇక మనకు లేడు, ఆయన కనీసం చూసుకుందానికైనా మూడవ రోజు పోదామన్నటువంటి ఆ మిష్నా చట్టం ప్రకారంగా వాళ్ళు పోయినరు. కానీ అక్కడ దేవదూత ఒక మాట మాట్లాడాడు, ఈయన సజీవుడు, ఆయన ఇక్కడ మీరు ఎందుకు వెతుకుతున్నారు అనేటువంటి మాట. అదే యేసు ప్రభు మాట సెలవిస్తుంటున్నాడు ఏంటిదంటే, మన అపరాధముల నిమిత్తం ఆయన చనిపోయాడు, మనను నీతిమంతులుగా చేయడానికి ఆయన తిరిగి లేచాడు అనేటువంటిది. అందుకే పాపము వలన వచ్చు జీతము మరణము, ఇది అందరికీ వచ్చేటువంటిదే. కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు నందు మాత్రమే నిత్య జీవము. ఈ సత్యాన్ని మనం గమనించాలి, గ్రహించాలి. అందుకే బ్రతికున్న కాలంలో, క్రైస్తవునిగా మనము బ్రతికి ఉన్న కాలంలో అందరు చెప్తారు ఏంటంటే, వచ్చినప్పుడు ఏం తేలే, వచ్చినప్పుడు ఏం తేలే, పోయేటప్పుడు కూడా ఏమి, అది అందరు చెప్పే మాటనే.
బయట తీసుకుపోలే.
కానీ క్రైస్తవునికి దేవుడు ఏమిచ్చాడు కదా అంటే, ఇప్పుడు అయ్యగారు చదివినటువంటి విధంగా మనకంటూ ఒక నిరీక్షణ ఉన్నది, నిత్య జీవమును గూర్చిన నిరీక్షణ ఉన్నది. అది మనం గమనించాలి, గ్రహించాలి, గుర్తుపెట్టుకోవాలి అందరం. అంతేనా కదా? నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు ఎన్ని కథలన్నవాడు ఏమన్నా చెయ్యి, మళ్ళీ రోజు అందరం ఎక్కడి భూమిలోనికి పోవలసిందే, ఒకవేళ ఆయన రాకడ లేట్ అయితే, అంతేనా? సో కానీ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఒకవేళ నేను భూమిలోనికి పోతే నా ప్రభు వచ్చినప్పుడు నేను ఎత్తబడతానా, నేను పునరుత్థానం అయితే నేను తిరిగి లేస్తానని. అందుకే అక్కడ చదువు. కాబట్టి ఎవరు మొట్టమొదటిగా లేచిందట? నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. అక్కడే మాట సెలవిస్తాడు ఏంటంటే తెస్సలోనికీయుల, ఒకవేళ క్రీస్తు మృతులలో నుండి లేచాడని మనం నమ్మితే, గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు మూడవ రోజున మరణమును గెలిచి లేచాడని మనం నమ్మితే, ఇది కూడా నమ్మాలంటే ఏంటిదంటే, ఆయన యందు నిద్రించిన వారిని ఆయన వెంట పెట్టుకొని వస్తాడనే సత్యాన్ని కూడా మనం నమ్మాలి. ఇదే మన నిరీక్షణ, ఇదే మన విశ్వాసం. నమ్మిన వరకు మాత్రమే ఉండొద్దు. ఎక్కడి వరకు ఉండాలంటే, నేను కానీ నా ప్రియులు కానీ ఎవరు కానీ సమాధిలోకి వెళ్తే వారికంటూ లేదా నాకంటూ ఒక నిరీక్షణ ఉంటే ఏంటిది, యేసయ్య వచ్చినప్పుడు తప్పకుండా ఆ ఆత్మను ఏం చేస్తాడు ఆయన వారిని వెంట పెట్టుకున్నాడు. ఎవరి యందు నిద్రించాలంటున్నాడు? క్రీస్తు యందు నిద్రించాలి. అంటే క్రీస్తు అంగీకరించి క్రీస్తు వాక్య ప్రకారంగా మనం ఎప్పుడైతే నడుస్తామో అప్పుడు ఆయన తప్పకుండా ఏం చేస్తాడో వారిని వెంట పెట్టుకొని వస్తాడు. మొదటి మనుషుని ద్వారా మరణం వచ్చెను, ఓకే, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవము మనకు కలిగింది. అందుకే ఆయన చచ్చాడు, ఆయన చనిపోయాడు మన పాపముల కొరకు, మనను తిరిగి నిత్య జీవానికి వారసులుగా లేదా నిత్య జీవంలో మనం ఉంచడానికి ఆయన తిరిగి లేచాడు. ఈ సత్యాన్ని గమనించాలి. అంటే మన రక్షణకు మన నిత్య జీవానికి మధ్యలో మనం బ్రతుకుతున్నాం. అందరం కూడా రక్షింపబడ్డ నాటి నుంచి వెళ్ళి నిత్య జీవం కొరకు, అంటే ఆ నిరీక్షణ మధ్యలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ బ్రతికినంత కాలము ఈ సత్యాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోద్దు.
ఈ సత్యాన్ని. అందుకే ద్వితీయోపదేశ కాండలో అది పిల్లలకి అంటాడు, కానీ అంతకంటే ముందు చెప్తాడు ఏంటంటే, నువ్వు కూర్చున్నా, నిలబడ్డా, పడుకున్నా, లేచినా, నడిచినా ఏం చేయాలంట? ఆయన వాక్యాన్ని ఏం చేయాలి? మనము చేతులకు కట్టుకోవాలి, బాసింగం. ఎందుకంటున్నాడు ఆ మాట అంటే, ఏమో తప్పిపోతావేమో, మర్చిపోతావేమో, నువ్వు విడిచిపెట్టబడతావేమో, కాబట్టి అలా ఉండొద్దు. నీ నిరీక్షణ గురించి నువ్వు ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉండాలి. అందుకే దేవుని వాక్యం కొలసీలు అంటాడు కదా, మీరు క్రీస్తుతో కూడా లేపబడితే, మనము ఏనాడైతే బాప్టిజం తీసుకున్నామో, మన పాత జీవితాన్ని సమాధి చేసి మనం లేచామో, క్రీస్తుతో కూడా లేపబడితే మీరు పైనున్న వాటినే వెతకండి అని చక్కటి మాట చెప్తాడు. ఎందుకంటే క్రీస్తు పరలోకపు తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు, ఆయన రాబోతున్నాడు. సత్యాన్ని గమనిద్దాం. ప్రకాశం నాన్న మరి దేవుని పిలుపు అందుకొని ఆయన వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనకంటూ ఒక నిరీక్షణ ఉన్నది. ఏంటిది? ఆయన దేహం మాత్రము మరి దేవుని యొక్క మాట చొప్పున అది భూమిలోకి వెళ్ళిపోయింది, కానీ ఆత్మ అది విశ్రాంతిలో ఉన్నది. ప్రభు వచ్చినప్పుడు తప్పకుండా ఆయన వెంట పెట్టుకుని వస్తాడనేటువంటి విశ్వాసము మనందరికీ ఉండాలి. మరి నా చిన్నమ్మకు, కుటుంబానికి, బంధుమిత్రాదులందరికీ కూడా ఆ యొక్క విశ్వాసం. దేహంతో ఉన్న కాలంలో మనకున్నటువంటి బంధుత్వాన్ని బట్టి, బాంధవ్యాన్ని బట్టి, రక్త సంబంధాన్ని బట్టి, సంబంధాన్ని బట్టి మనం జీర్ణించుకోలేము ఆ విషయాలను. ఎందుకంటే మగ్దలేని మరియనే మనం చూస్తే అంతగా ప్రేమించింది, ఆమె ఏడుస్తూ తిరుగుతుంది ఆ ప్రదేశం అంతా. సో కానీ ఒక సత్యాన్ని ఇక్కడ మళ్ళీ మనం గమనించాలి ఏంటంటే, సమాధానకర్తయగు దేవుడు అంటాడు. అంటే యేసు ప్రభు ఏమిచ్చేటువంటి వాడు? సమాధానాన్ని, ఓదార్పునిచ్చేవాడు, ధైర్యాన్ని ఇచ్చేవాడు. ఓకే, ఈ కుటుంబానికి నాయకుడై, దేవుడై, అధిపతి అయి, నీ సృష్టికర్త అయిన దేవుడై నీకు భర్త అయి ఉన్నాడు అంటున్నాడు. కాబట్టి అలా దేవుడు ధైర్యాన్ని ఇచ్చి, బలపరిచి, సమాధానాన్ని ఇచ్చి నడిపించేవాడు ఉన్నాడు. కాబట్టి ఈ విశ్వాసాన్ని మనం వెంబడించాలి. ఆ రోజు మనకు ఛాన్స్ ఉంటుందో ఉండదో అని ఒక మాట నేను సెలవిస్తా. జ్ఞాపకార్థ కూడిక రోజు ఏమంటున్నాడు కదంటే, ఒక మంచి సాక్ష్యం. ఏం కావాలి మనిషి బ్రతికినప్పుడు? ఒక మంచి సాక్ష్యము చాలా ఇంపార్టెంట్. అంతేనా? మన కొరకు నాలుగు కన్నీళ్ళు కాల్చేటోళ్ళు, ఒక నలుగురు, ఒక మంచి సాక్ష్యం చెప్పేటువంటి జీవితము మనకు ఉండాలి. అది ఈ లోకంలో మనం సంపాదించుకోవాలి. అలా సంపాదించుకున్నప్పుడు దేవుని నామానికి మహిమ కలుగుతుంది. కాబట్టి యేసు ప్రభు చెప్పినటువంటి విధంగా ఆయన మొదటగా లేచాడు. ఆయన యందు నిద్రించిన వారిని ఆయన వెంట పెట్టుకొని వస్తాడు. మరి ఒకవేళ ఇప్పుడు వస్తే వాళ్ళైతే వస్తారు, ఇప్పుడు వస్తే మనం ఎత్తబడతామా అని ఆలోచించాలి. నాకు ఆ విశ్వాసం ఉన్నదా, నేను ఎత్తబడతానని? ఎత్తబడకపోతే నువ్వు భూమి మీద ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థమే. పరలోకంలో చేరకపోతే అంతా వ్యర్థమే. కాబట్టి ప్రసంగం అంటాడు కదా, భూమి సూర్యుని కింద భూమి మీద ఉన్న దానిలో అంతయు కూడా వ్యర్థమైన దాని గురించే ప్రయాసపడుతున్నాం. కానీ ఓకే, అర్థం చేసుకొని ఉండబోయేటువంటి దాని కొరకు మనం ఆలోచించాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. కాబట్టి ఈ సమయంలో అలాంటి సాక్ష్యము, అలాంటి నిరీక్షణ, అలాంటి విశ్వాసంతో మనం ముందు కొనసాగుతాం. మరి దేవుడు ఇటు సమయంలో దుఃఖసాగరంలో ఉన్నటువంటి కుటుంబానికి తన నిత్యమైన ఆదరణ, నిత్యమైన సమాధానం కుటుంబానికి అనుగ్రహించి దేవుడు వారిని నడిపించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్.
నాయన నీ చెంతకు మీరు చేర్చుకొని ఉంటున్నారు.
మా ప్రయత్నాలుగానైనా ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటున్నాం, కానీ నీ చిత్తమే నెరవేరుతుంది. మా ఆలోచనలు వేరు, నీ ఆలోచన వేరు, నీ ఉద్దేశం వేరు, నీ ప్రణాళిక వేరు తండ్రి ప్రభా. నీ యొక్క చిత్తానుసారంగానే ఆయన యొక్క ఆత్మను మీరు తీసుకొని ఉంటున్నారు. దాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నిరీక్షణ లేని ఇతరుల వరే మీరు ఉండకూడనట్లు మీకు తెలియజేస్తున్నాను, మీ వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. మీరు మాకు ఒక మంచి నిరీక్షణ అనుగ్రహించి ఉంటున్నారు తండ్రి. తిరిగి మీరు వచ్చినప్పుడు మా మామను మీరు తీసుకొని వస్తారని ఒక నిరీక్షణను మేము కలిగి ఉంటున్నాము. మేము పోగొట్టుకున్న వారిని మళ్ళీ మేము చూస్తాము అనేటువంటి ఒక నిరీక్షణ మీరు మాకు అనుగ్రహించి ఉంటున్నారు. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆ విధంగా మేము కూడా బ్రతికింపబడులాగున ఒక మంచి విశ్వాసంలో మీరు మమ్మల్ని నడుపుతుంటున్నారు. దాన్ని బట్టి నీకు వందనములు స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఈ దినాన్నైనా మేము మామ సమాధిని మేము దర్శించడానికి వచ్చి ఉంటున్నాము. అల్నాడు నీ యొక్క దేహానికి సుగంధ ద్రవ్యములను పూయవలనని ఏ విధంగానైతే నైనా సంఘం వచ్చి ఉంటున్నదో అదేవిధంగా మేము ఆప్తులము మేము అందరం కూడి ఉంటున్నాం నాయన. నీ యొక్క మాటలను మేము జ్ఞాపకం చేసుకొని ఉంటున్నాము. నీ యొక్క నామానికి వందనాలు. ఆయన యొక్క ఆత్మకు శాంతిని సమాధానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. విడిచి వెళ్ళినటువంటి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆదరించండి, అత్తమ్మకు తోడుగా ఉండండి, తోడ్పాటు అనుగ్రహించము, మంచి మనోధైర్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. నీ సృష్టికర్త నీకు భర్త అయి ఉన్నాడని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. ఆమెకు కావాల్సినటువంటి ప్రతి అవసరతలను ఆమెకు తీర్చమని ప్రార్థన చేస్తుంటున్నాం. అదేవిధంగా కుమారునికి తోడుగా ఉండండి నాయన, బిడ్డలకు తోడుగా ఉండండి నాయన తండ్రి ప్రభా. తండ్రిగా వారిని ఎంతగానో ఆదరించి ఉంటున్నాడు, వెన్నంటి నడిపించి ఉంటున్నాడు కుటుంబాన్ని నాయన తండ్రి ప్రభా. ఇక్కడ నుంచి నాయన మీరే ఆ యొక్క తండ్రి బాధ్యతను మీరే ముందు నడిపించమని వారికి యొక్క ఆదరణను ధైర్యాన్ని ఆ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. బంధుమిత్రాదులందరికీ కూడా తోడుగా ఉండండి, రక్త సంబంధాలకు తోడుగా ఉండండి. ఆయన నాయన లేని లోటును మీరే తీర్చమని ప్రార్థన చేస్తుంటున్నాం నాయన. నీ యొక్క నామానికి వందనాలు. కూడి వచ్చినటువంటి వారిని కూడా మీరు పేరు పరిచయం దీవించండి, ఆశీర్వదించండి. ముందు జరగబోయేటువంటి కార్యక్రమాలు మీరు ఉండండి నాయన. దినాల్లో కార్యక్రమాలు కూడా సవ్యంగా అన్ని జరుగులాగున నీ కృపను చూపించమని నాయన. సమాధి కట్టే విషయంలో కూడా నీ కృపను చూపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ యొక్క తిరుగు నింపుమని నా ప్రభువుని ప్రియకుమారుడు యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించు. సకలాశీర్వాదములకు కారణభూతుడకు గొప్ప దేవ, నీ పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క దాసుని ఆత్మను యొక్క చెంతకు చేర్చుకున్నారు. నీకు వందనాలు స్తోత్రాలు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, నీకు స్తోత్రములని. యోబు ఏ మాదిరిగానైతే నిన్ను స్తుతించాడో ఘనపరిచాడో, మేము కూడా నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రాలు. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలదని నీ యొక్క వాక్యం ఉంది. అవును నాయన, నీ యొక్క దాసుని యొక్క మరణము నీ యొక్క దృష్టిలో విలువ కలదని మేము నమ్ముచున్నాము నాయన. నీ యొక్క దాసుని ఆత్మకు శాంతి సమాధానమును దయచేయండి నాయన. విడబడ్డ కుటుంబానికి ఓదార్పును, శాంతిని, సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాను. పరలోకపు తండ్రి, ఎవరు ఆదరించినా అది తక్కువే నాయన. నువ్వు ఆదరిస్తే పరలోకపు తండ్రి నాయన అది మాకు ఎంతో స్వాంతనిచ్చేది. కాబట్టి నీ యొక్క బిడ్డలను పరలోకపు తండ్రి అత్తమ్మను అదే మాదిరిగా పరలోకపు తండ్రి నాయన లడ్డుని, అదే మాదిరిగా స్వీటీని, బెట్టిని, వారి యొక్క కుటుంబాలను మీరు పరలోకపు తండ్రి నాయన దీవించండి, వారిని ఓదార్చండి. పరలోకపు తండ్రి వారిని బలపరచండి నాయన. మేము నిరీక్షణ లేని ఇతరుల వల్లే దుఃఖించకుండా ఉన్నట్లు ఈ యొక్క మర్మము తెలియచేయటము నాకు ఇష్టం లేదని అంటున్నారు అపోస్తలుడు పౌలు. పరలోకపు తండ్రి నాయన, మేము నిరీక్షణ కలిగినటువంటి వారము. నీ యొక్క దాసుని నువ్వు వచ్చినప్పుడు వెంట పెట్టుకొని వస్తావనే విశ్వాసము మాకుంది. కాబట్టి పరలోకపు తండ్రి, నీ యొక్క దాసుని యొక్క పరలోకపు తండ్రి, జరగబోయేటువంటి కార్యక్రమాల్లో మీరు ఉండండి నాయన, జ్ఞాపకార్థ కూడికలో మీరు ఉండండి, సమస్తమును మీరు జరిగించండి. పరలోకపు తండ్రి, దర్శించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని, బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను, ప్రియమైనటువంటి వారిని, ఇరుగు పొరుగు వారిని అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపల చేత నింపండి. ఇంకెందరైతే నిరీక్షణ లేకుండా ఉంటున్నారో వారందరూ నీ యందు నిరీక్షణ కలిగి ఉండుటకు నీవే నిజ రక్షకుడు, నీ ద్వారానే మాకు మృతుల పునరుత్థానమని నమ్ములాగున పరలోకపు తండ్రి యొక్క వాక్యంలో సెలవిచ్చిన మాదిరిగా, ఇదిగో పునరుత్థానము నేనే, జీవమును నేనే, ఎవడైతే నా యందు విశ్వాసం ఉంచుతాడో వాడు చనిపోయినను మరలా బ్రతుకునని నీ యొక్క వాక్యంలో ఉంది. కాబట్టి నాయన కృపగల తండ్రి, ఇది ప్రతి ఒక్కరు నమ్ములాగున, ఈ యొక్క సత్య సువార్త ఈ యొక్క గ్రామం అంతా ప్రకటించబడులాగున అనేకులకు సజీవ సాక్ష్యంగా నీ యొక్క కుమారుడు నిలిచి ఉంటుండగా తన యొక్క సాక్ష్యమును బట్టి, సాక్షార్థమైన జీవితాన్ని బట్టి అనేకులు కదిలించబడి వారందరూ కూడా మారు మనసు పొందుకుని లాగున నీ యొక్క కార్యమును మీరు జరిగించి నీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తూ, ఇక్కడ ఎందరైతే అన్యులు ఉంటున్నారో వారందరినీ కూడా మీరు దర్శించండి. ఎందరైతే నీ యందు విశ్వాసం కలిగి ఉంటున్నారో వారందరూ కూడా నిరీక్షణ కలిగి నీ యొక్క వాక్యానుసారంగా జీవించలాగన నీ యొక్క కృపా సహాయమును దయచేయమని ప్రార్థిస్తూ, జరగబోయే కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండమని, నీ యొక్క కృపలు, నీ యొక్క దేవుని ఆశీర్వాదాల చేత నీ యొక్క దూతల సంరక్షణలో మమ్మల్ని అందరినీ నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో, అదే మాదిరిగా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క దాసునికి చికిత్స కావాల్సినటువంటి నాయన అనేకమైనటువంటి ఖర్చులు జరిగి ఉంటుండగా దానికి కావాల్సిన ఆర్థిక సహాయమును కూడా మీరు సమకూర్చమని ప్రార్థిస్తా ఉన్నాను. ఆ యొక్క దాని నుంచి కూడా ఈ యొక్క బిడ్డలకు విడుదల కలుగ చేయండి నాయన, ఈ యొక్క సహాయం పంపమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరం కలిసి పరలోక ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించు. మమ్మను శోధనలో దుష్టుని నుండి తప్పించు. ఎందుకనగా రాజ్యమును, శక్తియు, మహిమయు నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఇవతల బాజుకొచ్చి అవి విధి మోంబత్తి ఇవతలకి వచ్చేయండి. ఇట్లా వేయాలి ఉంటుంది. పాలు పోసినాక లాస్ట్
చిన్న వయసులో
ఉండని పోయి పెట్టి చుట్టూ పెట్టు.
నిన్నెట్ట పెట్టుకుంటున్నాను నీ బట్ట మీద మరి కట్టకుండా ఉతికేస్తుంటున్నాను నేను నిన్నే దొరలాగా.
ఇవతలకి వచ్చి.
ఆహా.
ఏందే?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, తెచ్చిండు. ఉన్నాయి ఉన్నాయి.
తెలిసిందా?
ఇచ్చే అట్ట ఆర్ప ఆర్ప క్యాండిల్ ఇది అయిపోయినాయి కదా, క్యాండిల్
దూరం చూడ మీరు ఎక్కువ అందరికి కొంచెం కొంచెం.
పైకి నిలబెట్టాలి, అది ఊదేసేయండి.
పలానప్పుడు చేసిండే, లాస్ట్ చేయలేదు, చేసింది. కాలిపోతే.